హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Rajasekhar vlogs. ఈరోజు మనం ఈ వీడియోలో నార్త్ గోవాలో most famous and top 10 places గురించి అయితే తెలుసుకుందాం. అందరూ goa అనంగానే బీచ్లు, మందు పార్టీలు, ఇదే ఎంజాయ్మెంట్ అనే అనుకుంటారు. కానీ ఎస్పెషల్లీ నార్త్ గోవాలో మనం చూడడానికి ఎన్నో అద్భుతమైన ప్రదేశాలు అయితే ఉన్నాయి. ఈ టాప్ మోస్ట్ విజిటింగ్ ప్లేసెస్ గురించి అయితే ఈ వీడియోలో మీకు చెప్తాను. సో నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా మీ వరకు అయితే రీచ్ అవుతాయి. ఒక్క లైక్ అయితే ఈ వీడియోకి ఇచ్చేసేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాం. NorthGoa అనగానే మొదటగా మనకి గుర్తొచ్చేది CalanguteBeach. ఈ కాలంగూట్ బీచ్ని queen of the Goa beaches అని కూడా పిలుస్తారు. ఇది నార్త్ గోవాలోనే అత్యంత పాపులర్ బీచ్లో ఒకటి. ఇక్కడ paracycling, banana ride, water games లాంటి ఎంటర్టైన్మెంట్ అయితే ఫుల్గా అయితే ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వాటర్ స్పోర్ట్స్కి ఇక్కడ ట్రై చేయడానికి బెస్ట్ ప్లేసెస్ అని అయితే చెప్పొచ్చు. తర్వాత నైట్ షార్క్స్ లైట్స్తో సూపర్ లుక్ తోటి నైట్ లైఫ్ అయితే ఈ బీచ్లో మనం మూన్ లైట్ డిన్నర్ లాగా హ్యాపీగా కూర్చొని అయితే నైట్ అంతా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడే మనకి కావాల్సిన అంత ఆల్కహాల్, ఫుడ్ ఇవన్నీ కూడా దొరుకుతాయి. సో చాలా పాపులర్ ప్లేసు ఈ బీచ్ వచ్చేసి నార్త్ గోవాలో. సెకండ్ బీచ్ BagaBeach. ఇది చాలా ఫేమస్ అయిన బీచ్ గోవాలో. ఈ బీచ్లో 24 అవర్స్ ఎంజాయ్ అయితే చేయొచ్చు. ఎస్పెషల్లీ మనకి స్విమ్ చేయడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. అండ్ ఇక్కడ నైట్ లైఫ్ మాత్రం అయితే సూపర్గా అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఎస్పెషల్లీ మనం ఫ్రెండ్స్తో వెళ్ళామంటే నైట్ లైఫ్కి పర్ఫెక్ట్ ప్లేస్ అని అయితే చెప్పాలి. ఈ బీచ్లో కూడా మనకి వాటర్ స్పోర్ట్స్ అన్నీ ఉంటాయి. అండ్ టిటోస్ లైన్ ఇలాగ మనం షాపింగ్ చేయడానికి కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అని అయితే చెప్పొచ్చు నార్త్ గోవాలో BagaBeach వచ్చేసి. Third place AnjunaBeach. గోవాలో ఈ బీచ్ కూడా చాలా ఫేమస్. హిప్పీ కల్చర్కి హబ్ అని AnjunaBeach అయితే చెప్పొచ్చు. ఇక్కడ ప్రశాంతమైన వాతావరణంలో బీచ్ వ్యూ అయితే సూపర్గా అయితే మనం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. అండ్ ఇక్కడ ఎవ్రీ వెడ్నెస్డే అంటే బుధవారం రోజు ఫ్లీ మార్కెట్ చాలా ఫేమస్. అక్కడ విదేశీ టూరిస్టులు, live music, sunset views and అక్కడ goa లోకల్ కల్చర్తో కూడిన వస్తువులు ఇవన్నీ అయితే దొరుకుతాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ప్లేసు. తప్పకుండా అయితే విజిట్ చేయండి.
ఫోర్త్ ప్లేస్ వచ్చేసి అగోడా ఫోర్ట్. ఈ ఫోర్ట్ పోర్చుగీస్ కాలం నాటి చారిత్రాత్మకమైన ఫోర్ట్ ఇది. ఇక్కడి నుంచి కనిపించే సముద్ర దృశ్యాలు, I mean ఆ సన్సెట్ వ్యూ అయితే మనకి చాలా సూపర్గా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఫోటోలు తీసుకోవడానికి, డ్రోన్స్ కోసం అంటే డ్రోన్ విజువల్స్ కోసం మనకి చాలా బెస్ట్ ప్లేసు. ఫోర్ట్ నుంచి మనకి వ్యూ అయితే సూపర్ అయితే అనిపిస్తుంది. చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ కూడా. Next fifth place Vagator beach. ఈ వాగాటర్ బీచ్ అంటేనే పీస్ అండ్ బ్యూటీ అని చెప్పేసి కూడా చెప్పొచ్చు. ఎరుపు రాళ్ళ కొండల మధ్య సైలెన్స్ వేవ్ తోటి మనకి సన్సెట్ వ్యూనైతే goa మొత్తంలో కల్లా ఇక్కడ ఎక్స్పీరియన్స్ పొందినట్టుగా ఎక్కడ అయితే మనం ఆ అనుభూతిని పొందలేము. సో చిల్ అవ్వడానికి, ఫోటోలు తీసుకోవడానికి అండ్ సన్సెట్ని are sun రైజ్ని ఫీల్ అవ్వడానికి చాలా అంటే చాలా beautiful and famous place in North Goa, also Goa అని కూడా చెప్పొచ్చు. ఈ వాగాటర్ బీచ్ని చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. సిక్స్త్ ప్లేస్ వచ్చేసి కండోలియం బీచ్. ఈ బీచ్ ప్రశాంతత అండ్ కూల్ అండ్ చిల్ అవ్వడానికి, బాగా ఎంజాయ్ చేయడానికి, ప్రశాంతత కోసం ఈ బీచ్ అయితే చాలా ఫేమస్. ఇప్పుడు చెప్పిన బీచ్లన్నిటిలో క్రౌడెడ్గా ఉండొచ్చు. ఇక్కడ మాత్రం చాలా పీస్గా ఫ్యామిలీతో వెళ్ళారని అంటే ఈ బీచ్ అయితే తప్పకుండా అయితే విజిట్ చేయొచ్చు. ఎందుకనంటే ఇక్కడ గోల్డ్ కలర్ ఇసుక, బ్లూ కలర్ సీ అయితే సూపర్ అయితే వ్యూ ఉంటుంది. ఎస్పెషల్లీ ఫ్యామిలీ మెంబర్స్ అయితే వెళ్ళినప్పుడు ఈ బీచ్ని తప్పకుండా అయితే విజిట్ చేయాలి. బాగా అయితే మనం పీస్ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు బీచ్ని అండ్ మన సన్సెట్ని, సన్ రైజ్ని కూడా ఈ బీచ్లో. goa అంటే కేవలం బీచెసే కాదు, ఆధ్యాత్మిక ప్రదేశాలు కూడా ఉన్నాయి. ఎస్పెషల్లీ నార్త్ గోవాలో శ్రీ మంగేషి టెంపుల్ చాలా ఓల్డ్ అండ్ గోవాలో అత్యంత ఫేమస్ టెంపుల్స్లో ఒకటి. ఇక్కడ శాంతి వాతావరణం, ప్రశాంతత, మనసుకి ఆధ్యాత్మిక కావాలనుకుంటే గోవాలో కూడా మనం దైవాత్మికంగా కూడా ఉండొచ్చు. నెక్స్ట్ ఎయిత్ ఫేమస్ ప్లేస్ వచ్చేసి foreigners beach or Arambol beach. ఇక్కడ ఎక్కువ రష్యన్స్ అయితే ఉంటారు. సో అందుకే దీన్ని Arambol beach or foreigners beach గానైతే పిలుస్తారు. మ్యాక్సిమం ఇక్కడ రష్యన్స్ అయితే ఉంటారు. సో ఇక్కడ నైట్ లైఫ్ సూపర్గా అయితే ఉంటుంది. నైట్ ఈ రష్యన్స్ బీచ్లో డ్యాన్సులు, ఇలాగే ఫైర్ క్యాంప్స్ ఇలా అయితే వేసుకొని చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎస్పెషల్లీ నైట్ టైంలోనే కాకుండా మార్నింగ్ టైంలో ఇక్కడికి దగ్గరలోనే మనకి స్వీట్ వాటర్ లేక్ అని ఉంటుంది. అక్కడ సముద్రం పక్కనే జస్ట్ ఒక 100 మీటర్స్ దూరంలో స్వీట్ వాటర్ లేక్ అయితే నార్మల్ వాటర్ ఉంటుంది. అక్కడ మనం స్విమ్మింగ్ కూడా చేయొచ్చు. నైట్ అయితే ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న విధంగా అయితే క్యాంప్ ఫైర్ వేసుకొని మొత్తం ఫారినర్స్ అయితే ఫుల్ ఎంజాయ్లో అయితే ఉంటారు. సో మనం అది ఒక షో లాగా అయితే చూసి ఎంజాయ్ చేయొచ్చు. ఎస్పెషల్లీ ఫ్రెండ్స్ గ్రూప్తో వెళ్తే ఆరంబోల్ బీచ్ మాత్రం అస్సలైతే అసలు మిస్ అవ్వకండి, ఎందుకనంటే ఇది foreigners beach. Next ninth place Sinquerim night club. ఇది క్యాండోలియంలో ఉన్న ఒక క్లబ్బు. ఇది గోవాలోనే అత్యంత పాపులర్ అయిన పార్టీ స్పాట్. ఇక్కడ DJ music, full side bar, open lounge and night పార్టీకి పర్ఫెక్ట్ ప్లేస్ అని అయితే చెప్పొచ్చు. ఇక్కడ యంగ్ క్రౌడ్ చాలా అంటే చాలా ఎంజాయ్ మోడ్లో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎస్పెషల్లీ మనం ఎప్పుడైనా కానీ goa వెళ్ళాలి అనుకున్నప్పుడు మనకు మొదటగా గుర్తొచ్చేవి పార్టీస్, నైట్ లైఫ్. సో మనం ఏదైతే ఎక్స్పెక్టేషన్ తోటి goa వస్తామో, సో ఆ ఎక్స్పెక్టేషన్స్ని మనం రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా ఈ పబ్ని అయితే మనం సందర్శించాలి. మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి goaకి వస్తామో, సో ఆ ఎంజాయ్మెంట్, నైట్ లైఫ్ మనకి ఈ పబ్లో అయితే మనకి దొరుకుతుంది. సో ఈ పబ్ని అయితే మిస్ అవ్వద్దు. ఇది కండోలియంలో ఉంటుంది, goaలోనే బాగా పాపులర్ ప్లేస్ ఇది. సో మిస్ అవ్వకుండా అయితే వెళ్ళండి. Next 10th place Mapusa market. ఈ మపుసా మార్కెట్కి మీరు వెళ్ళారంటే goaలో నివసిస్తున్న ప్రజల యొక్క కల్చర్ని అండ్ లోకల్ లైఫ్ని మొత్తాన్ని మీరైతే ఎక్స్పీరియన్స్ అయితే పొందొచ్చు. ఇక్కడ ఎవ్రీ ఫ్రైడే వచ్చేసి ఒక మార్కెట్ లాగా, సంతలాగా అయితే జరుగుతుంది. ఇక్కడ స్పైసెస్, జ్యువెలరీ అండ్ హ్యాండ్మేడ్, అంటే goa లోకల్ పీపుల్ హ్యాండ్మేడ్తో తయారు చేసిన వస్తువులను అయితే మనము చాలా చీప్గా అయితే మనం బై చేసుకోవచ్చు. ఇక్కడ లోకల్ ఫుడ్ స్టాల్లో ఫుడ్స్ చేయడానికి, టేస్ట్ చేయడానికి కూడా లోకల్ ఫుడ్ని బెస్ట్ ప్లేస్గా అయితే ఈ మపుసా మార్కెట్ని అయితే చెప్పొచ్చు. సో తప్పకుండా విజిట్ చేయండి.
ఇవిలా కాకుండా మేము ఫ్యామిలీతో వెళ్తున్నాము, పిల్లలు ఉన్నారు, కిడ్స్ తోటి ఆ క్రౌడెడ్ ఏరియా కాకుండా మాకు ఆ నైట్ లైఫ్లో ఈ ఎంజాయ్మెంట్ కాకుండా ప్రశాంతంగా ఉండే బీచ్ చెప్పండి అంటే మాత్రం మనకి అస్లేం లేదా మోర్జిమ్ బీచ్ అయితే ఉంటుంది నార్త్ Goaలో. ఈ బీచ్ చాలా పీస్ఫుల్గా చాలా తక్కువ క్రౌడ్ తోటే ఉంటుంది. మనం ఫ్యామిలీస్ తోటి కిడ్స్ తోటి ట్రిప్ ప్లాన్ చేసుకున్నామంటే ఈ బీచ్ వచ్చేసి చాలా బెస్ట్ ప్లేసు. ఇక్కడ మన కిడ్స్ ప్లే అవ్వడానికి కానీ వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి కానీ క్రౌడెడ్ తక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా బీచ్ని అయితే ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ కిడ్స్ చాలా బాగా అయితే ఎంజాయ్ చేయొచ్చు ఈ బీచ్లో.
సో ఇవి ఫ్రెండ్స్ goaలో ఎస్పెషల్లీ నార్త్ Goaలో చూడవలసిన 10 ఫేమస్ ప్లేసెస్ అయితే. అండ్ ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు కూడా మీకు ఏ ప్లేస్ చూడాలో చెప్పాను కదా. సో ఏ బీచ్ మీకు నచ్చింది అండ్ ఏ ప్లేస్ మీకు నచ్చిందో కామెంట్ అయితే చేయండి, మీరు కానీ వెళ్ళుంటే ఆర్ ఫర్దర్గా వెళ్తే. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో తర్వాత మరొక అందమైన ట్రావెల్ వీడియోలో అయితే కలుద్దాం. Thanks for watching. Thank you. Bye bye.